ప్రైజ్ లార్డ్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా, ఆనందంగా మన ప్రభు అయిన యేసయ్య కృపలో మనందరము ఆయన నామములో నూతనమైన ఒక వాగ్దానం ప్రకారము మరి 2024 సంవత్సరం అంతా ఆయన నామంలో అక్టోబర్ నెలలో మనం నడిపిస్తున్న మా దేవుని బట్టి ఆయనకు కృతజ్ఞత స్థుతులుగా చెల్లించుకుంటూ బ్రతుకుతున్న మన జీవితంలో మన తండ్రి మనకు తోడుగా ఉంటున్నాడు కదా. నేడుగా ఉంటున్న తండ్రిని ఈరోజు వాగ్దానం ప్రకారం యిర్మీయా గ్రంథము 30 అధ్యాయము 11వ వచనం, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను, నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాడు. మరి ఈరోజు నిన్ను నన్ను రక్షించుటకు మన ప్రభు అయిన యేసయ్య మనకు తోడుగా ఉన్నాడు కదా. తోడుగా ఉన్న తండ్రితో మాట్లాడుకునటానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి ఆయన దీవెనలో, ఆయన ఆశీర్వాదంలో ఈరోజు ఆ ప్రభువు నీతో నాతో మాట్లాడుచున్నాడు. అందుకే మన తండ్రి చెప్తున్నాడు, మరి ఈ లోకములో నిన్ను నన్ను రక్షించటానికి నేను నీకు తోడుగా ఉంటున్నంటున్నాడు. అయితే నువ్వు నేనేం చేస్తున్నామంటే తండ్రిని మరిచిపోయే వారు ఉంటున్నాం. మరి యెహోవా ఉత్తముడని నమ్మి విశ్వసించటానికి మనం వెనుకు తీర్చున్నాం. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తున్నది, యెహోవా ఉత్తముడు, శ్రమ దినముల యందు ఆయన ఆశ్రయదుర్గమై తన యందు నమ్మకమించు వారిని ఆయన ఎరుగును. ఆయన ఆశ్రయ దుర్గమై ఉన్నాడు, తన యందు నమ్మకమించు వారిని ఆయన ఎరుగును. కాబట్టి ఈరోజు మనలో తండ్రి ఎరుగుతున్నాడు, కానీ నీవు నేను తండ్రిని వెరగటం లేదేమో. అయితే మన ప్రభు చెప్పిన మాట ప్రకారమే ఆ విధంగా తండ్రిని వెరిగి తండ్రి కృపలో తండ్రి దీవెనలో మనం ఉండటానికి ఆయన మనకు శ్రమ దినములు ఏమైనాడు, ఆశ్రయ దుర్గముగా ఉంటున్నాడు. మరి కష్టాలు బాధలలో ఉంటున్న మనకు మన తండ్రే మనకు మరి తోడుగా ఉంటానని చెప్పిన ఆయన, తోడుగా ఉండి నిన్ను రక్షించని చెప్పిన ఆయన ఈరోజు అంటున్నాడు, నేను నీకు దుర్గముగా ఉండి నిన్ను ఆశీర్వదించి నీ బాధలలో కష్టాలలో నేను వెనక ముందుంటానని ఆయనే మనకు ఎంతో మనకు ఆదరణకర్తగా మాట్లాడి మన తండ్రిని చూస్తే మనము అనుదినము పెందల కాడ లేచి మోకరించాలనో మొరపెట్టకూడదా? మోకరించాలి, మొరపెట్టాలి. ఇదే కదా మన ప్రభు నడుతున్నది. నీ ఆస్తులు అంతస్తులు నీ తండ్రిని అడగలేదు, నీకు ఆశ్రయ దుర్గముగా ఉంటున్నాను, ఎప్పుడు శ్రమ దినములందు నేను ఉన్నాను, నువ్వు భయపడుకున్నట్టుగానే నీ తండ్రి అంత నేను కనిపించిన తండ్రి కూడా ఏదో చూస్తానులే చేస్తానంటాడు. కానీ నీ తల్లిదండ్రులు కూడా అంతే. కానీ ఏ విషయంలో కూడా అంత మన ప్రభు చెప్తున్న మాటలు చూస్తే నేను నీకు తోడుగా ఉంటున్నంటున్నాడు. మరి కట్టుకున్న భర్త కూడా ఆ విధంగా చెప్పడు, కట్టుకున్న భార్య కూడా ఆ విధంగా చెప్పడు. మన తండ్రి ఏదంటున్నాడు, యెహోవా ఉత్తముడు కాబట్టి శ్రమ దినముల యందు ఆయన ఆశ్రయ దుర్గముగా తన యందు నమ్మకమించిన వారి పైన ఆయన ఆదుకునే తండ్రిగా ఉంటున్నాడు, కాపాడే తండ్రిగా ఉంటున్నాడు, కరుణించే దేవుడిగా ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం. అందుకే మన ప్రభు కదా సమాధానకర్త కదా మన తండ్రి, మనకు తోడై ఉన్న దేవుడు ఎలాంటి వాడయ్యా? సమాధానమైన తండ్రి. కాబట్టి ఆయనే సమాధానకర్త యొక్క దేవుడే ఈరోజు మనకు ఈ మాటలు చలవిచ్చున్నాడు. కాబట్టి యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయనని వెదుకుడి. ఎవరిని వెతకాలి ఈరోజు మనము? కాబట్టి నువ్వు నేను కూడా ఆయన మరి ఈ సమయంలో మనతో మాట్లాడుతున్నాడని, ఉత్తమైన దేవుడు మనతో ఉన్నాడని, సమాధానకర్త మనలో ఉన్నాడని, మనకు తోడుగా ఉంటున్నాడని, మనకు నీడగా ఉంటున్నాడని ఆ యొక్క ఆలోచన ప్రకారం ఈరోజు నువ్వు నేను కూడా సంతోషంగా ఆనందంగా వెదకాలండి, వెదకాలి, ప్రభుని వెదకాలి. ప్రభు అంటున్నాడు, నేను నిన్ను రక్షిస్తాను, నిన్ను కాపాడుతాను, నిన్ను కరుణిస్తాను, నీ దుఃఖ దినాలలో నేను నీకు సమాధాన దేవుడిగా వచ్చి నీకు ఎదురు నిలబడతానని చెప్పిన యేసయ్యా. ఈ రోజు నువ్వు నేను కూడా ఎలా ఉండాలంటే ఆయనకు దగ్గరగా మనం ఉండాలి. సమీపం ఉన్నాడు ప్రభువు. అన్ని మరి సూచికలు చూస్తున్నాం. కేరళలో భయంకరమైన జలప్రవాహం జరిగినాయి, విజయవాడలో భయపడ జలప్రవాహం జరిగినాయి, అదేవిధంగా అమెరికాలో కూడా జలప్రవాహంతో ఎంతో మంది లోకం నుంచి వదిలిపోతున్నారు. ప్రేమైన సహోదరులారా, మన తండ్రి అంటున్నాడు, నేను సమీపంలో ఉన్నానని మీరు తెలుసుకొని సూచక క్రియలు నడుస్తున్నాయి కదా, ఇప్పుడైనా ఎక్కువజామున లేచి మోకరించి ప్రార్థించండి, ఒకరికొకరు సమాధానం కలిగి, నీ తండ్రి సమాధానకర్త కాబట్టి నువ్వు కూడా సమాధానంగా ఉండాలని నీ ప్రభు నిన్ను కోరుకుంటున్నాడు. ప్రేమైన హృదయమును కరిగించాలి. ప్రేమైన బిడ్డలారా, మన హృదయమును కరిగి మన ప్రభునామములో వేడుకొని వారిగా మనం ఉండాలి కదా. దేవునికి స్తోత్రం. అదే విధంగా దేవుడు మనల్ని అంటున్నాడు, దేవుడు వెలుగై ఉన్నాడు కాబట్టి ఆయన యందు చీకటి అంత మాత్రమును లేదు. మన తండ్రి వెలుగై ఉన్నాడు. చీకటి శక్తులు, అంధకార శక్తులు లోయలో ఉన్నట్టు వారికి వెలుగైన గొప్ప దేవుడు ఉన్నాడయ్యా. ఆ వెలుగును మనము అనుగ్రహించుకోలేకపోతున్నాం, ఆ కృపను పొందుకోలేకపోతున్నాం, ఆ దీవెనలు పొందుకోలేకపోతున్నాం. నేనే మార్గం, నేనే సత్యము, నేనే జీవము అని నీకు నాకు వాగ్దానంగా చెప్పిన ఈ వాగ్దానం ప్రకారము నిన్ను నన్ను పిలుచుచున్న తండ్రిని బట్టి ఈరోజు మనము కూడా వెలుగై ఉన్నాడు కాదు, ఆయనలో అంతైనా కూడా చీకటి లేదని చెప్తున్నాడు గనక మరి నువ్వు నేను ఆ తండ్రిలో ఉండాలి, వెలుగై ఉండాలి. మనము కూడా నీ తండ్రి వెలుగైనప్పుడు నువ్వు కూడా వెలుగై మరి ప్రభునామను ధ్యానించి ప్రభుని స్తుతించి ప్రభును ఘనపరిచే వారు ఉండాలని యేసుక్రీస్తు ఈరోజు మన మధ్యలో ఉండి ఆయన మరి నేనే జీవము, నేనే మార్గమని ఈరోజు నీకు దారి చూపిస్తున్నా కదా. నాకు ఎవరు లేరని చెప్పేకి లేదు, నాకు ఎవరు మాట్లాడలేరని చెప్పేకి లేదు. మాట్లాడి దేవుడు నీ ముందుకు వచ్చినాడు. సమయం ఉన్నది కుమారుడా, సమయం ఉంది కుమార్తె, ఇప్పుడే నీ తండ్రిలో నువ్వు వెలుగై ఉండు, నీ తండ్రి నువ్వు వెతుకు.
నీ తండ్రిలో నువ్వు జీవించు. నీ తండ్రికి తగినట్టుగా తగ్గింపు గుణము కలిగి లోకములో ప్రతి ఒక్కరిపైన సహోదరి ప్రేమ కలిగి జీవించు. ఒకరిపైన ఒకరు కక్షలు కలహాలు లేకుండా ఉండమని మన ప్రభు చెప్తున్నాడు కదా. నీ రక్షకుడు తోడుగా ఉంటాడని చెప్పిండు కదా. దేవునికి స్తోత్రం. ఈ సమయంలో ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపా జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నా తండ్రి మీకు తోడుగా ఉండి మిమ్మల్ని రక్షించదును, సమాధానకర్త అని చెప్తున్నానైనా, మీరు వెలుగై ఉన్నారని చెప్తున్నా నా ప్రభువ. ఇదిగో నా తండ్రి ఉత్తముడైన యెహోవా అని చెప్తున్నారు తండ్రి. మీ నామములో మరి తండ్రి మాకు ఘనత మహిమ ప్రభావం కలిగినట్టుగా మిమ్మల్నే స్తుతించినవారుగా మిమ్మల్ని పెందల కాడలేసి ప్రార్థించి బిడ్డలు మమ్మల్ని వాడుకోమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.